సంగం మండలంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గణేష్ నిమజ్జనోత్సవాలు వైభవంగా నిర్వహించారు. సంగం శివాజీ సెంటర్లో వినాయకుణ్ణి పరిమళ పుష్పాలతో అలంకరించి యువకులు తప్పెట్లు తాళాలతో స్వామివారిని ఊరేగింపు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు వినాయకుని గ్రామోత్సవాల్లో పాల్గొన్నారు. మహారాష్ట్ర బ్యాండ్ వాయిద్యం అందరినీ అలరించింది. అనంతరం వినాయక విగ్రహాలను పెన్నా నదిలో నిమజ్జనం చేశారు. నిమజ్జన ప్రాంతం వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సిఐ వేమారెడ్డి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. సంగం మండలంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గణేష్ నిమజ్జనోత్సవాలు వైభవంగా నిర్వహించారు. సంగం శివాజీ సెంటర్లో వినాయకుణ్ణి పరిమళ పుష్పాలతో అలంకరించి యువకులు తప్పెట్లు తాళాలతో స్వామివారిని ఊరేగింపు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు వినాయకుని గ్రామోత్సవాల్లో పాల్గొన్నారు. మహారాష్ట్ర బ్యాండ్ వాయిద్యం అందరినీ అలరించింది. అనంతరం వినాయక విగ్రహాలను పెన్నా నదిలో నిమజ్జనం చేశారు. నిమజ్జన ప్రాంతం వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సిఐ వేమారెడ్డి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.